దయచేసి ఒక చేత్తో వంద రూపాయలు ఇచ్చి మరొక చేత్తో వెయ్యి రూపాయలు దోచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవడన్నా ఉన్నాడు అంటే మీరంతా కూడా తెలుసుకోండి మిత్రుల మిత్రులారా ఇవాళ కేంద్ర ప్రభుత్వ పథకాలకి పేర్లు మార్చుకోవడం ద్వారా స్టిక్కర్లు మార్చుకోవడం ద్వారా ఇవాళ తన పథకాలుగా చెప్పుకునేటువంటి ఈ సన్నాసి శాతకాన్ని దద్దమ్మ ముఖ్యమంత్రి అనేటువంటి విషయాన్ని నేను చెప్తా ఉన్నా ఇవాళ మీ అందరికీ కూడా పెడుతున్నాడు ఈ రా ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రాకపోతే ఈ సంక్షేమ పథకాలన్నీ అవుతాయి అని చెప్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి కానీ మిత్రులరా ఇవాళ కేంద్రంలో అమలవుతున్నట్టు సంక్షేమ పథకాలు ఏతున్నాయో అయితే ఉన్నాయో అవి కేంద్ర ప్రభుత్వంతో అమలు కాబోడుతున్న విషయాన్ని మీరంతా కూడా గ్రహించాలి మిథలారావు తణుకు అభివృద్ధి విషయంలో నేషనల్ హైవేస్ చక్కటి ఫ్లైఓవర్స్ నిర్మించారు తణుకులో తణుకు రైల్వే స్టేషన్ని నలభై కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశారు కాబట్టి ఈ విధంగా మూడు పార్టీలు జతకట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి విజన్ పవన్ కళ్యాణ్ గారి చరిష్మా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఎవరిదైతే పెట్టుకోకూడదు ఎవరినైతేకోకూడదు ఆ పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకున్నారనేటువంటి విషయం ఎన్నికల అనంతరం ఈ ముఖ్యమంత్రికి జగన్ రెడ్డిని శంకర్కి మాన్యాలు పంపిస్తాం అనేటువంటి ఎటువంటి అనుమానం లేదు మిత్రులారా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా సమయం తక్కువ ఉంది నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా ముప్పై నాలుగు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో కార్యకర్తగా పనిచేస్తున్నా అలాగే రాధాకృష్ణ గారు మిత్రులు అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు మీరు కమలం పూపై ఓటేయండి సైకిల్ గుత్తిపై ఓటేయండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పనుల్లో నడిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకున్నాను జై హింద్ జై భారత్ ఇచ్చేసి అది తమిళ్ తణుకులో మీ హుషారు చూసా